భారతదేశంలో సంకీర్ణ రాజకీయాలు అనే అంశంపై మార్చి ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో కాకతీయ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో జరిగే జాతీయ సెమినార్ను విజయవంతం చేయాలని Kakatiya university political science H O D doctor Sankineni Venkata పిలుపునిచ్చారు. ఇక ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ సెమినార్కు దేశ భారతదేశంలోని వివిధ యూనివర్సిటీల ప్రొఫెసర్లు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు హాజరై సంకీర్ణ రాజకీయాలు అనే అంశంపై రెండు రోజులు చర్చ జరుగుతుందని, డాక్యుమెంట్లు కూడా తయారు చేసి ప్రభుత్వానికి అందించడం జరుగుతుందని తెలిపారు.
రాజనీతి శాస్త్రం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో జాతీయ సెమినార్ జరుగుతూ ఉన్నది. ఈ జాతీయ సెమినార్కు చీఫ్ గెస్ట్గా Telangana higher education chairman V Balakrishna Reddy హాజరు కావడం జరుగుతూ ఉన్నది. ప్రధాన ఉపన్యాసకునిగా సామాజిక శాస్త్రాల మేధావి అయినటువంటి ప్రొఫెసర్ హరగోపాల్ సార్ వచ్చి ఉపన్యసించే పరిస్థితి ఉన్నది. అదే క్రమంలో ఈ కార్యక్రమానికి, ఈ సెమినార్కు యూనివర్సిటీ వీసీ గారు మరియు రిజిస్టర్ గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా హాజరవుతా ఉన్నారు. ఈ సెమినార్లో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో జరిగే సెమినార్కు ఈ భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రాజనీతి శాస్త్ర ప్రొఫెసర్లు వందల సంఖ్యలో హాజరై వివిధ అంశాల మీద చర్చించనున్నారు. ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏకపార్టీ ఆధిపత్యం జరిగింది, కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం. అది నైన్టీన్ సిక్స్టీ సెవెన్ వరకు వివిధ రాష్ట్రాల్లో అప్పుడే ప్రాంతీయ పార్టీల ఆవిర్భావం ప్రారంభమైంది. ముఖ్యంగా మద్రాసు రాష్ట్రంలో ప్రెసిడెన్షియల్ మద్రాసులో అక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన క్రమం మనకు కనబడ్డది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో కాంగ్రెస్ పార్టీలో విభేదాలు రావడం వల్ల దాదాపు ఎక్కువ రాష్ట్రాల్లో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడటానికి కొంత అవకాశం ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం కూడా సన్నగిలిపోయింది. తదుపరి క్రమంలో నైన్టీన్ సెవెంటీ సెవెన్ వచ్చేసరికి కాంగ్రెస్ ఆధిపత్యం మొత్తం క్షీణించిపోయి జనతా పార్టీ సంకీర్ణ కూటమి ద్వారా జనతా పార్టీ నాయకత్వంలో ఈ దేశంలో ప్రభుత్వం చేపట్టిన సందర్భం మనకు కనబడ్డది. జనతా పార్టీతో పాటు ఆ తదుపరి వచ్చిన నేషనల్ ఫ్రంట్ ఎన్టీ రామారావు గారు చైర్మన్గా ఉండి కోalition గవర్నమెంట్ సంకీర్ణ ప్రభుత్వం నడిపించింది దేశంలో. అదే క్రమంలో యునైటెడ్ ఫ్రంట్ చంద్రబాబు గారు కన్వీనర్గా ఉండి ఈ దేశంలో యునైటెడ్ ఫ్రంట్ ద్వారా ప్రభుత్వాలను కొనసాగిన సందర్భం మనకున్నది. ఇవన్నీ కోalition గవర్నమెంట్ సంకీర్ణ ప్రభుత్వాల ద్వారా ఈ దేశ పరిపాలన జరిగింది. ఆ క్రమంలో మళ్ళీ బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ వచ్చి సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పాటు చేసి ముందు వరుసలో ఉంది.
U P A United Progress Alliance Congress నాయకత్వంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు యూపీఏ ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంతో మూడోసారి పవర్లో ఎన్డీఏ నాయకత్వంలో కొనసాగినా కూడా మూడు సార్ల రెండు సార్లు సొంతంగా మెజార్టీ వచ్చినా కూడా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలను ప్రభుత్వంలో అలయన్స్ తీసుకొని ముందుకొచ్చారు. ఇప్పుడు ఎన్డీఏకు పూర్తి స్థాయిలో మెజార్టీ రాకపోవడం వల్ల బీఆర్ నితిన్ కుమార్ అయితేంది, లేదా అక్కడ చంద్రబాబు నాయుడు గారు అయితేంది, వీరిద్దరి సపోర్ట్ తోటి ఈరోజు అలయన్స్ గవర్నమెంట్ ఏర్పాటు ముందుకు పోతూ ఉన్నాయి. ఈ సెమినార్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంకీర్ణ ప్రభుత్వాల ప్రాముఖ్యత ఏంటిది, సంకీర్ణ ప్రభుత్వాలలో జాతీయ పార్టీలు ఏ విధంగా ఆధిపత్యం చేస్తూ ఉన్నాయి, ప్రాంతీయ పార్టీల ఆధిపత్యం ఎట్లా ఉన్నది అనేది దేశంలో ఉన్న రాజనీతి శాస్త్రానికి సంబంధించిన ప్రొఫెసర్లు సుదీర్ఘంగా ఈ రెండు రోజులు చర్చిస్తారు. చర్చించి ఈ దేశ ప్రభుత్వానికి సంకీర్ణ ప్రభుత్వాలు ఏ విధంగా సక్సెస్ఫుల్గా నడవాలంటే ఏం చేయాలనే ఒక డాక్యుమెంట్ కూడా తయారు చేసి పంపే అవకాశం ఉన్నది. కావున ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రొఫెసర్లందరూ హాజరై ఈ రెండు రోజుల సెమినార్ను విజయవంతం చేయాలని రాజనీతి శాస్త్ర హెచ్ఓడిగా కాకతీయ యూనివర్సిటీ నుంచి పిలుపునిస్తా ఉన్నాం.
గౌరవనీయులు వేదిక మీద ఉన్నటువంటి రాజనీతి శాస్త్ర అధ్యక్షులు డాక్టర్ సంకినేని వెంకట్, అట్లాగే నాతో అధ్యాపక మిత్రులు అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో మన రాజ రాజనీతి శాస్త్ర విభాగం మేము ఇవాళ సంకీర్ణ ప్రభుత్వాలు రాజకీయాలు అనేటువంటి అంశం మీద మార్చి ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖు రోజు జాతీయ సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ఈ దేశంలో ఉండేటువంటి నలుమూలల నుండి అనేక మంది మేధావులు, రాజనీతిజ్ఞులు అందరూ కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు. ప్రధానంగా గోవా, అట్లాగే తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వివిధ ఆచార్యులందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. ఎందుకు నేను ఇది ప్రత్యేకమైనటువంటి సందర్భంలో ఈ సెమినార్ పెడతా ఉన్నామంటే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఒక కొత్త అంశాన్ని, ఒక కొత్త సబ్జెక్టును చర్చ చర్చకు తీసుకొచ్చారు. ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వము రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జమిలీ ఎన్నికలు అనేటువంటి వాదాన్ని చర్చకు పెట్టారు. జమిలీ ఎన్నికల వాదంలో ఒకే దేశము ఒకే ఎన్నికలు అనేటువంటి వాదము వెనుక ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఒకే రాజకీయ పార్టీ ఈ దేశంలో కొనసాగాలనేటువంటి సందేశము ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వము ఈ సమాజానికి అందిస్తుంది.
భారతదేశ సమాజాన్ని మొత్తంగా కూడా మనం అర్థం చేసుకున్నప్పుడు ఒక విభిన్నమైనటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు కలిగి ఉన్నటువంటి ఈ ప్రజా సమూహంలో ఈ దేశంలో రాజకీయ పార్టీల ఆవిర్భావమే అనేక రాజకీయ పార్టీల విధానాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. భారత రాజ్యాంగంలో అనేక రాజకీయ పార్టీల విధానము ఉన్నప్పుడు ఒకే రాజకీయ పార్టీ అధికారంలో కొనసాగడము, ఒకే దేశము ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం అనేటువంటిది ఎట్లా సాధ్యమవుద్ది? ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా గతంలో ఎన్డీఏ ప్రభుత్వము, వాజ్పేయి గారి ప్రభుత్వం కానివ్వండి, లేదా దానికంటే ముందు ఉన్నటువంటి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం కానివ్వండి, ఆ తర్వాత యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కానివ్వండి, ఆ తర్వాత యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వం కానివ్వండి, లేదా ఇప్పుడు మూడు సార్లు కంటిన్యూగా అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కానివ్వండి, ఎన్డీఏ ప్రభుత్వాలు అనేక రాజకీయ పార్టీల యొక్క మద్దతుతో కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. అంటే అనేక ప్రాంతీయ రాజకీయ పార్టీల భాగస్వామ్యంతో కొనసాగుతున్నటువంటి